పిల్లలు, ఈరోజు మనము ప్రకృతి సందర్శనలో భాగంగా ఈరోజు యాక్టివిటీ ప్రకృతి సందర్శనలో భాగంగా మనము ఇప్పుడు అందరూ ఎక్కడికి వచ్చాము? మన అంగన్వాడీ కేంద్రం నుంచి ఎక్కడికి వచ్చాము? మనం ఇక్కడ ఎక్కడున్నాము? యా చెట్టు దగ్గర, యా చెట్టు దగ్గర ఉన్నాము? ఇది నేరేడు, జమ్ము నేరేడు చెట్టు. ఇది ఏం చెట్టు? ఇందులో జమ్ము నేరేడు కాయలు కాస్త చూసారా? నల్లగా ఉంటాయి, పెద్ద పెద్ద కాయలు. తిన్నారా ఎప్పుడైనా? ఈ ఆకులు చూడండి, చూడు ఎంతెంత పెద్ద పెద్దగా ఉన్నాయో. అలాగే ఇది మామూలు నేరేడు చెట్టు అనమాట. ఇది సంపంగి చెట్టు నాన్న, నేరేడు చెట్టు కాదు, సంపంగి చెట్టు. ఏం చెట్టు? సంపంగి పూలు వాసన ఉంటాయి చూసారా? తల్ల పెట్టుకుంటాం కదా, ఎల్లో కలర్లో ఉంటాయి. ఇట్లా నాన్న, ఇట్లా ఉంటాయి లేదా? ఓకే. అలాగే ఇట్లే రండి, ఇట్లా ఇటు పక్క రండి. ఇదేమిది చూడండి, ఇది చామంతి చెట్టు. ఏం చెట్టు? ఇవేం పూలు ఇవి? చామంతి పూలు చూసారా? ఇవి అవి తల్ల పెట్టుకుంటాము, దేవుడికి పెడతాము, ఆ పెళ్ళిళ్ళకి అంతా కడేస్తారా? అవన్నీ ముట్టకూడదు నాన్న. ఇది చూడండి నాన్న, ఇదేం చెట్టు ఇది? ఇది చూడాలి, నన్ను నన్ను చూడాలి. ఇదేం చెట్టు ఇది? దానిమ్మ చెట్టు నాన్న. ఏం చెట్టు ఇది? దానిమ్మ చెట్టు. చూడండి ఆకులు చూడండి ఎలా ఉందో, ఇటు చూడండి ఆకులు. దీంట్లో దానిమ్మ కాయలు కాస్తాయన్నమాట. మనము తింటామా లేదా దానిమ్మకాయల్ని? పొమోగ్రానైట్ అంటాము. ఏమంటాము? ఏమంటాము? దానిమ్మ. అలాగే పదండి, అట్లే పదండి, ఇట్లే రండి, ఇట్లే రండి, ఇట్లే రండి, రండి నా వెనకాల రండి. ఇట్లా రండి. ఇది జామ చెట్టు. ఏది చూడండి, అట్లే మీరు చూడండి, రండి, మీరు ఆడే ఉండండి, నేను చూపిస్తాను. ఇది జామ చెట్టు. ఇది జామకాయలు మనము తింటామా లేదా? ఎంతెంత ఉంటాయి జామకాయలు? పెద్దవి చిన్నవి ఉంటాయన్నమాట. చూడండి, ఇది జామ చెట్టు. ఇది చూడండి, వీటికి రోజు నీళ్లు పోసి పెద్ద చేస్తే ఇది పెద్ద చెట్టు అయితే దీంతో కాయలు ఇంకొన్ని రోజులు కాస్తాయన్నమాట. అట్లే ఉండండి. ఇది వచ్చి పిల్లలు, ఇది ఇదేమిది? కలమంద. ఏం చెట్టు ఇది? ఏం చెట్టు అది? ఆడే ఉండండి, రాకూడదు, అక్కడే ఉండాలి. ఏం ఇదేమిది? ఇది అలోవీరా అంట. అక్కడే ఉండండి, హలో అక్కడ రాకూడదు నాన్న. అలోవీరా దీన్ని మనము కట్ చేసి లోపల ఉండే గుజ్జు మూతికి పూసుకుంటే బాగా నైస్గా వస్తుంది. అలాగే తలకు కూడా మనం పెట్టుకుంటాం మనం. అది పెట్టి నన్ను రాయి, ఓకేనా? అలాగే పిల్లలు అట్లే రండి, అట్లే రండి, ఇట్లే రా, ఇట్లే రా, రా రా, అట్లే రా, ఇట్లే రా, అట్లే. ఇదేం చెట్టు ఇది? ఇదేం చెట్టు? మల్లి చెట్టు. ఏం చెట్టు? ఏం చెట్టు ఇది? ఇప్పుడు ఎండాకాలంలో పూలు పూస్తాయన్నమాట. మల్లి చెట్టు పూలు పూస్తాయి, స్మెల్ బాగా తెలుసా మీకు? మల్లి చెట్టుని చూసారా? మీ ఇంటి దగ్గర ఉండదా? మల్లె పూలు ఎట్లుంటాయి విజ్ఞాన్ రామ్? తెల్లగా ఉంటాయి, గుండు మొగ్గలు, లావు మొగ్గలు, సన్న మొగ్గలు. ఇట్లే రండి, కిందకి దిగిరండి, ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా రండి. ఇదేమిది చెట్టు? ఇది మందారం చెట్టు. ఏం చెట్టు? అక్కడే ఉండాలి, మీరు రాకూడదు నాన్న. ఇది మందారం, రకరకాల మందారం చెట్టు చెట్లు ఉన్నాయి వీళ్ళ ఇంటి దగ్గర. అది పింక్ అలాగే చూడండి, ఇక్కడ చూడండి రోజా చెట్టు చూడండి. ఇదేం చెట్టు ఇది? ఆ ఇక్కడ ఏం రంగులో పువ్వు ఉంది ఇక్కడ? ఆ వైట్ కలర్. ఏం రంగు? ఏం రంగు ఇది? ఆ దీంట్లో చూడు ముండ్లు ముండ్లుగా ఉంటాయి ఆకులు, పట్టుకుంటే అబ్బా మా గుచ్చుకునేస్తాయన్నమాట. ఇది ఒక రంగు. అదే ఏం చెట్టు ఇది? రోజా చెట్టు. ఏం చెట్టు బాబు? ఆ ఇక్కడ పిల్లలు ఇక్కడ చూడండి, ఇదేమిది? మర్గము. మర్గము భలే వాసన ఉంటుంది ఇది. ఇది ఇది ఇదన్నమాట షాపు ఇది. అలాగే ఇట్లా ఇటు పక్క రండి, ఇటు పక్క రండి, ఇటు పక్క రండి, ఇటు పక్క ఇదేం చెట్టు ఇది? ఏం చెట్టు? సన్నమల్లి చెట్టు చూడండి ఎట్లుందో, బాగుంది చూడండి. సన్నమల్లి కాస్తాయండి దీంట్లో. ఇట్లా రండి, ఇట్లా తిరుక్కోరండి, తొందరగా రావాలి. ఇట్లా రామ్మా గాని అటు పక్కన ఇట్లా రండి. ఇక్కడ చూడండి మందారం పూలు చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఈ మందారం చెట్టు ఇదండి చూడండి. ఏ రంగు ఇది? ఏ రంగు ఇది? Red colour. ఏం రంగు? ఆ ఇది రెడ్ కలర్ అన్నమాట. అలాగే పిల్లలు దో ఇది కూరాకు చెట్టు ఇది చూడండి, కూరాకు ఇది. మనము సాంబార్ చేస్తాం కదా, ఇది కూరాకు చెట్టు. ఇటు ఇటు పక్క రండి, తొక్కకుండా రావాలి. ఇవి అట్లా దూరంగా రావాలి. ఇది కనకా కనకాంబరం చెట్టు. కనకాంబరం పూలు ఆరెంజ్ కలర్లో ఉంటాయి కదా, అదన్నమాట. అలాగే ఇట్లే రండి, ఇట్లే రండి. అక్కడ కలర్ ఉందా రోజా పువ్వు చూడండి, ఉందా లేదా? అదేం రంగు అది? అదే ఏం రంగు అది? Pink colour.
Pink colour.
ఇది ఏం చెట్టు అది? గుండి పూలు. ఏం చెట్టు?
గుండె పూలు, గుండె పూలు.
ఏం గుండి? అట్లే ఉండండి, తొక్కకూడదమ్మా. దో ఇవి చూడండి, అమ్మ ఎంత బాగుంది చూడండి. దో దూరంగా రావాలి. ఇది గుండి పూలు అన్నమాట. ఇట్లా పదం పదనాన్న, పరగకూడదు పదనాన్న, పదండి దూరంగా వచ్చేయండి నానా. ఇక్కడ చూడండి, ఇది చూడండి ఎంత బాగుంది చూడండి. ఇది షో చెట్టు, ముట్టకూడదు బంగారు. ఇది చూడండి చామంతి ఎంత బాగుంది కలర్. ఇదేం రంగు ఇది? ఆ ముట్టకూడదమ్మా. అయ్ రానవి లే నాన్న, లే లే బంగారు లే. ఇది చూడండి, ఇది మీకు ఒక్క నిమిషం దో చూడండి అందరూ, ఇదేం రంగు ఇది? చాలా బాగుంది కదా, నేరేడు పండు కలర్ ఇది అనమాట. ఓకేనా? హై. అలాగే చూడండి కొత్తిమీర చూడండి నాన్న, కొత్తిమీర కూడా వచ్చింది ఇక్కడ చూడరా ఎంత బాగుందో. మనము సాంబార్కి వేస్తాం కదా చట్నీలకి, సాంబార్ కొత్తిమీర చూడండి, కొత్తిమీరే కదే, వాసన కూడా ఎంత బాగుంటుందో అది గమగమా అని. ఇట్లా రండి, ఇట్లా రండి, కొత్తిమీర ఇది. అలాగే ఇది చూడండి, ఇదేమిది చెట్టు? షో చెట్టు ఇది నాన్న. ఎల్లో కలర్ రోజా పూలు కూడా ఉండేది అక్కడ, అది ఎల్లో కలర్ రోజా పువ్వు, అది షో చెట్టు. ఓకేనా? అలాగే పిల్లలు ఇప్పుడు పిల్లలు ఇక్కడ చూడండి నాన్న, హలోవీరా చెట్టు ఉందా లేదా చూడండి, అక్కడ ఉంది చూడండి, కనిపిస్తా ఉంది హలోవీరా చెట్టు. ఓకేనా? రోజు మనము చెట్లకి నీళ్లు పోయాలి, వాటిని పెంచుకోవాలి, పెద్దవి చేసుకోవాలి. వీటి వల్ల ఉపయోగాలు ఏమి? చెట్లు ఉండడం వల్ల మనకి గాలి, వెలుతురు. నాన్న గాలి వస్తుంది రాదా చెట్ల వల్ల? వస్తుందా రాదా?
మనకు ఈ పూలు, ఈ కాయలు ఇవన్నీ మనమే కదా తింటాము. పూలు దేవుడికి పెడతాము, తలలో పెట్టుకుంటాము, పండుగలకి, పెళ్ళిళ్ళకి అన్నిటికీ కూడా వాడతామా లేదా? కాబట్టి మీరందరూ కూడా పిల్లలు చక్కగా మొక్కలు నాటుకోవాలి. ఓకే అండి, thank you, thank you.